దేవుని నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ కీర్తన రెండవ వచనం. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఒక్కసారి చదివితే అది మన కనుక మన మనసులో గుర్తుంచుకుంటే ఎవ్వరూ ఏ పాపము ఏ తప్పు చేయలేరు. ఎందుకంటే ఆ కీర్తన అంతటిలో కూడా దేవుడు మనల్ని ఎలా గమనిస్తున్నాడు, ఆయన దగ్గర నుంచి మనం ఎక్కడికి పారిపోగలమండి? మనం అనుకుంటాం మన పెద్దవాళ్ళు చూడడం లేదులే, మనం చేసిన తప్పులు ఎవరికీ తెలియవులే, లేకపోతే మన మనసులో ఉన్న ఆలోచనలు ఎవరికీ తెలియవులే అని. కానీ మన మనసులో ఆలోచన పుట్టక మునిపే అది దేవునికి తెలుసు. మన నోటి నుంచి మాట రాక మునిపే అది ఆయనకి తెలుసు. మనం గర్భంలో ఉండగానే, మనం పిండంగా ఉండగానే దేవుడు మనల్ని చూసినవాడు, మన గురి మన గురించి ఆయన గ్రంథంలో లిఖించుకున్నవాడు. మనం ఎక్కడ ఉన్నా, ఏం చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నా కూడా దేవుడు ప్రతిదీ గమనిస్తున్నాడు అని గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే దేవుడు ప్రతిదీ గమనిస్తున్నాడు అని మనం గుర్తుంచుకుంటామో అప్పుడు మనం పాపం చేయడానికి లేదా తప్పుగా ఆలోచించడానికి కూడా సాహసించము. దేవుని భయం గనక మనలో ఉన్నట్లయితే ఎటువంటి పాప కార్యములకు, పాప తలంపులకు మన మనసులో కానీ మన జీవితంలో కానీ చోటు ఉండదు. చాలామంది ఈ రోజుల్లో మర్చిపోయేది ఏమిటి అంటే దేవుని భయం. దేవుని భయం అసలు ఒక మరణం తర్వాత మరలా జీవం ఉంటుందని కానీ, మరణం తర్వాత మనం ఎక్కడికి వెళ్తాము, అసలు ఏం జరుగుతుంది అనేది కానీ లేదు. ఇక్కడున్న లోక సౌఖ్యాలను మనం అనుభవించామా లేదా, అది కూడా అనుభవించడం కన్నా విచ్చలవిడిగా తిరగడం లేకపోతే పాపంలో పడిపోవడం ఎక్కువైపోయింది. ఎవరు ఏం చేస్తున్నారో కూడా తెలియనంతగా మరి ప్రవర్తిస్తూ ఉన్నారు. మితిమీరిన హద్దులు దాటిన ప్రవర్తన చాలామందిలో కనబడుతూ ఉంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏ క్షణం మనం ఉంటామో ఏ క్షణం మనం ఉండమో తెలియదు. ఈ క్షణం వరకే మన ఊపిరి కనుక ఉన్నట్లయితే మరు నిమిషం మన పరిస్థితి ఏమిటి, ఎక్కడుంటాం, మనం చేసిన దాన్ని అన్నిటిని బట్టి మనం ఏం అనుభవించబోతున్నాం అనేది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. పాపం చేయడం అనేది చాలా ఈజీ అయిపోయింది ప్రతి ఒక్కరికి. కానీ పాపం వలన వచ్చు జీతము మరణము అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. అది కూడా నిత్య నాశనానికి, నిత్య నరకానికి మనల్ని చేరవేసేదానికి మన జీవితంలో ఎటువంటి చోటు ఉండకుండా చూసుకోవడం చాలా మంచిది. కాబట్టి ఈ కీర్తన అనేది నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఒక్కసారి మనం అందరూ మనసు పెట్టి చదివితే అసలు దేవుడు మనల్ని ఎలా గమనిస్తున్నాడు అనే విషయం కనుక మనకు గుర్తున్నట్లయితే మన జీవితంలో ఎటువంటి పాపానికి చోటు ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుడు మనల్ని గమనిస్తున్నాడు అనే విషయం గుర్తుంచుకొని ప్రవర్తించాలి. తద్వారా మనకే మంచిది. దేవుడు మనల్ని చూస్తున్నాడు కాబట్టి మనం సరిగా ఉండాలి అనే కాక, మనం కనుక దేవుని చెప్పిన మార్గంలో నడిచినట్లయితే మనకే ఆయనలో, ఆయన రాజ్యంలో స్థానం ఉంటుంది. మనమే నిత్యము ఆయన దగ్గర ఉండొచ్చు. కాబట్టి అటువంటి ఆనందాన్ని ప్రతి ఒక్కరూ కోరుకోవాలి. కానీ ఒక క్షణం క్షణికావేశం లేకపోతే <clears throat> క్షణికమైన సుఖం కోసం అరులు చాచకుండా నిత్యమైన దానికోసం చూడాలి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ వందనాలు.